క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని ఆలకించి దీవించబడదాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనం. అక్కడ యెహోవా హస్తము నా మీదకి వచ్చి, నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము, అక్కడ నేను నీతో మాట్లాడుదునని ఆయన నాకు సెలవిచ్చెను. ప్రత్యేకంగా కొంతకాలం ఎదురుచూస్తూ గడపవలసిన అవసరం రాని వాళ్ళెవ్వరూ కూడా దేవుని కోసం గొప్ప పనులు చేసినట్టు మనం చూడలేం. మొదట్లో తప్పనిసరిగా అలాంటి వాళ్ళు అనుకున్నవన్నీ పూర్తిగా తారుమారైపోతాయి. అపొస్తలుడైన పౌలు తాను మారుమనసు పొందిన వెంటనే సువార్తతో ఉరకలేసేటప్పుడు 3 ఏళ్లు అరేబియా ఎడారిలో ఉండవలసి వచ్చింది. చాలా సందర్భాలలో మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోవాలని, మనం చెయ్యాలనుకున్నది వెంటనే చేసేయాలని చాలా తాపత్రయపడుతూ మన స్వశక్తితో మన స్వనీతితో ఆరాటపడుతూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో దేవుడు కొంతకాలం విశ్రాంతి తీసుకో, కొంతకాలం మౌనంగా ఉండు, నా సమయం ఇంకా రాలేదు అని చెప్పినప్పుడు మనం చాలా నిరాశపడతాం. అయితే ఆ పరిస్థితుల్లో మన యజమాని మనకి చెప్పే మాట మనం శ్రద్ధగా ఆలకించాలి కదా. నా పనిని మౌనంగా ప్రక్కన పెట్టాను, విశ్రాంతి సమయాన్ని వినయంతో స్వీకరించాను, విశ్రాంతి తీసుకో అంటూ యజమాని పిలిచాడు. క్రీస్తుతోనే విశ్రాంతి అని నా మనసు పలికింది. ఇవి ఒక వ్యక్తి యొక్క అనుభవాలు. కాబట్టి దేవుని సముఖంలో తనదైన విశ్రాంతిని తన చేతితో దేవుడు ఇచ్చినప్పుడు నీవు ఎదురు చూడవలసినంత కాలం ఎదురు చూస్తూ నీ సమయం వచ్చే వరకు కనిపెట్టుకుంటూ ఉండవలసిన అవసరత ఎంతైనా ఉంది కదా. ఆయన ఇచ్చిన పనిని ఆయనే పూర్తి చేస్తాడు. అలసిన పాదాలు నడవలసిన దారులు ఉన్నాయి, అలసిన చేతులు చేయవలసిన పనులు ఉన్నాయి. ఇప్పుడైతే విధేయత చూపించాల్సిన అవసరం ఉంది. కదలక మెదలక ఉండడంలో దివ్య విశ్రాంతి ఉంది. తన ఇష్ట ప్రకారం ఆయన చేతులు తీర్చిదిద్దుతాయి. ఆయన పని జరగాలి. పాఠం పూర్తిగా నేర్చుకోవాలి, మర్చిపోకూడదు. ఆయనకున్న నేర్పు మనెవరికీ లేదు, ఆయనకున్న ఓర్పు మరెవరికీ లేదు. పని చేయడమే కాదు, శిక్షణ కూడా పొందాలి. శిక్షలో యేసు శిరస్సు వంచడం నేర్చుకున్నాడు. ఆయన భారం తేలిక, ఆయన కాడి సులువు. నీతి ఉంది ఆయన క్రమశిక్షణలో. ఏ పనిముట్లు కావాలో ఏరుకోవడం మన పని కాదు. మనం కేవలం సేవకులమే. పనిలోనూ ఎదురు చూడడంలోనూ మనది కాదు, దేవుని చిత్తమే నెరవేరాలి. దేవుడు మనకి పనులు పురమాయించినట్టుగానే విశ్రాంతి తీసుకునే స్థలాలను కూడా చూపిస్తాడు. ఆ సమయంలో విశ్రాంతి తీసుకోండి. అలసిన మిమ్మల్ని దారి ప్రక్కన బావి దగ్గరికి తీసుకువచ్చిన ఆయన పట్ల కృతజ్ఞులై ఉండండి.
కాబట్టి దేవుని సముఖంలో అనుకున్నదే తడువు మనం చేయాలనుకున్నదంతా చేసేయాలి. దేవుడు మనకిచ్చిన కళ, దర్శనం, భారం అన్నీ వెంట వెంటనే వెంట వెంటనే జరిగిపోవాలి అని కంగారు పడ్డం కంటే, ఆయాసపడ్డం కంటే దేవుడు తగిన సమయంలో జరిగించే కార్యాల కొరకు మనం మౌనంగా ఎదురు చూస్తూ అప్పటి వరకు విశ్రాంతి తీసుకోవాల్సి వస్తే విశ్రాంతి తీసుకుని, పని చేయవలసి వస్తే పని చేసి, కేవలము దేవుని చిత్తానికి మనల్ని మనం పూర్తిగా అప్పగించుకోవడంలోనే నిజమైన ధన్యత దాగి ఉంది. మనం కంగారు పడ్డం వల్ల, కలవరపడ్డం వల్ల ఏమీ సాధించలేం. కాబట్టి దైవ సన్నిధిని అవిశ్రాంతంగా అనుభవిస్తూ దేవుని కృపలో అటువంటి దీవెన సంపాదించుకుందాం. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన ప్రియ ప్రజలను ఆశీర్వదించి వారి జీవితాల్లో నీవు చెప్పిన దాని ప్రకారంగా చేయటానికి, నీ చిత్తానికి తలవంచడానికి, క్రమశిక్షణతో కూడినటువంటి నీ పాఠాలను క్రమశిక్షణతో నేర్చుకుని క్రమంగా జరిగించవలసిన నీ కార్యాలని క్రమంగా జరిగిస్తూ నీవు నిర్దేశించిన సమయానికి నీవు ఉద్దేశించిన నాయన మాదిరిలో వారు చేసి సఫలులు కావడానికి నీ కృపను వారి పట్ల అద్భుతంగా పొడిగించమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్నా మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.